మన్వి, నేనేం చేస్తున్నానో చూడు.
ఏం చేస్తున్నావు? ఫోన్ చూసుకుంటున్నావు.
లేదు, నీ ఆర్ట్ వీడియో తీస్తున్నా.
మరి
నువ్వు ఆర్ట్ వేస్తున్నావు కదా, వీడియో తీస్తున్నా, నీకు తెలియకుండా తీద్దామని తీస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఇట్లా ఆర్ట్ చేస్తున్నా. అసలు ఎందుకు ఇట్లా చేస్తున్నా చెప్పు.
నేను నేను ఒక ఛాలెంజ్ పెట్టా కదా, ఆ ఆ ఛాలెంజ్ ఏంటో ఆడియన్స్కి చెప్పు.
ఆహా, ఆ ఛాలెంజ్ కోసమా? ఏం లేదు ఫ్రెండ్స్, మా నాని మొన్న హండ్రెడ్ ఏదో వీడియో చూసిందంట. అట్లనే మా నాని కూడా నాకు కూడా హండ్రెడ్ డేస్ ఛాలెంజ్ పెడదామని అనుకుందంట. హండ్రెడ్ డేస్ ఇప్పుడు నే యా- మొన్నటి నుంచి నేను ఫోన్ చూడట్లేదు. హండ్రెడ్ డేస్ అట్లనే నేను అసలు ఫోనే ముట్టుకోవద్దు. అందుకని నేను మంచి ఇట్లా ఒక పెయింటింగ్ సెటప్ చేసుకొని కూర్చుంటున్నా. నేను చాలా డేస్ నుంచి పెయింటింగ్ చేయట్లే. ఇట్లా నాకు ఆ, ఏం చేద్దాం, బోర్ కొడుతుంది. ఎట్లాగో సెకండ్ సాటర్డే కదా, హాలిడే వచ్చేసింది. మంచి ఇట్లా కూర్చొని పెయింటింగ్ వేసుకుంటున్నా నేను. ముందు ఒకటి చేసిన మా నాన్నకి మా తాతకు ఫుల్ నచ్చింది. సేమ్ ఇదే కార్డ్బోర్డ్, ఇది చెక్క, దీనిపైన ఇది ఒకటి వేసిన బాగుంది కదా, బీచ్ సీనరీ లాగా.
ఓ, చాలా బాగుంది.
అట్లా ఇప్పుడు నేను ఒకటి బ్యాక్గ్రౌండ్ వేసేసుకున్నా ఆల్రెడీ పొద్దున్నే. మంచి ఇట్లా background green and blue yellow ఇట్లా పికాక్ గ్రీన్ అట్లా కాంబినేషన్స్ తీసుకొని వేసుకుంటున్నా. మూన్ మంచి ట్రీ అట్లా వేసుకుంటున్నా. మీరు కూడా చూసేయండి నేను ఎట్లా వేస్తున్నా. అయితే ఇప్పుడు అయితే ట్రీ అయిపోయింది. నాకు చాలా భయం అవుతుంది. అంటే నేను గెలిచి చూపిస్తా ఫ్రెండ్స్. మా నాన్న కాడ పెద్ద గిఫ్టే పెడతా. మా నాన్నకి మంచిగా జేబు కథం కొట్టించేస్తా మంచిగా. ఇదైతే ఇప్పుడు అయిపోయింది, ట్రీ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక గర్ల్ని డ్రా చేస్తా ఇట్లా పెట్టినట్టు. ఇక్కడ నుంచి బటర్ఫ్లైస్ డ్రా చేస్తా అట్లా మంచిగా చూడండి.
అచ్చా, రెన్యువల్ కదా, అవునవును. నేను ఇప్పుడు కార్ తీసుకోవడానికి వస్తాను ఒక వన్ అవర్లో.
ఇప్పుడైతే అమ్మాయి అవుట్లైనింగ్ మొత్తం పెన్సిల్తో గీసేసిన. ఇప్పుడు ఇన్నింగ్ చేద్దాం. నేను ఎక్కువ బ్లాక్ కలరే వాడుతున్నా దీనికి, ఎందుకంటే బ్లాకే మంచి షేడ్ ఇస్తుంది. ఎందుకంటే ఇది వైట్ది ఫ్రెండ్స్, ఇది వైట్ దానిపైన కలర్స్ వేసేసి బ్లాక్ దాంతో వేస్తే బాగుంటుంది కదా అని చెప్పి మా నాన్న సజెస్ట్ చేసింది. సరే అని చెప్పి దాంతో వేసేస్తున్నా నేను మొత్తం ఇట్లా. మీకు ఇంకా మీ ఫ్రెండ్స్కి లేకపోతే మీ చిల్డ్రన్స్కి కూడా ఇట్లాంటి ఆక్టివిటీస్ పెట్టండి. వాళ్ళు కూడా కొంచెం ఏదైనా నేర్చుకుంటారు, అట్లా మంచిగా అవుతుంది వాళ్ళకు కూడా. ఇంకొకటి ఏంటంటే ఫోన్ ఎడిక్షన్ తగ్గుతుంది. మీరు కూడా ట్రై చేయండి ఇట్లా, ఓకేనా? ఇంకా మన ఛానల్లో మీకు ఏమన్నా ఇట్లా హండ్రెడ్ డేస్ది అప్డేట్ కావాలంటే లింక్ ఇది బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మీకు అన్ని links day by day activities నేను ఏం చేస్తానో హండ్రెడ్ డేస్ లోపల మీకు వచ్చేస్తుంది. నేను ఏదో ఒకటి కొత్తగా చేస్తాను కాబట్టి, ఓకేనా? ఇప్పుడు బటర్ఫ్లైస్ కూడా నేను ఎట్లా వేస్తున్నానంటే ఇటొకటి ఇటొకటి వేసినట్టు వేస్తున్నాను. బటర్ఫ్లై వేస్తే మనది కంప్లీట్ అన్నమాట. చెప్తున్నా కదా, అప్డేట్స్ కోసము బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మొత్తానికైతే మన పెయింటింగ్ అయిపోయింది. ఎట్లుందో మీరు టకటక కామెంట్స్ పెట్టి నాకు చెప్పండి. అట్లాగే వీడియోని లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఎవరేది?